గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ఓన్లీ ట్రూత్ విత్ తిరుపతి. ప్రస్తుతం నేను సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఉన్నా. నాతో పాటు పృథ్వీరాజ్ అన్న ఉన్నాడు. ఒకసారి అన్నతో మాట్లాడదాం. అన్న నమస్తే.
నమస్తే, జై తెలంగాణ.
సో చాలా రోజుల తర్వాత కలిసినాం మళ్ళీ. మనం గాంధీలో ఒకసారి కలిసినాము, ఇప్పుడు మళ్ళీ.
అవును అవును
సో నిన్ననే పోలింగ్ అయిపోయింది, ఈ రోజే మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టారు.
అవును.
ఎందుకు ఉద్యమం, ఎందుకు మరో ఉద్యమం ఎందుకు స్టార్ట్ చేశారు?
అంటే సమస్యల పరిష్కారం అయితే ఉద్యమాలు ఉన్నాయి కదా. సమస్యలు ఎక్కడి నుంచి అక్కడే ఉన్నాయి. రాజకీయాలే కేవలం రాజకీయాల చుట్టూ పదవులు, ఆరాటాలు, యోగాలు, భోగాల చుట్టే మల తిరుగుతున్నది అని చెప్పని ఒక భయం మా లోపల వచ్చింది. చూసినాం, కొద్ది రోజుల వరకు చూసినాం, 100 రోజుల వరకు కొన్ని చేస్తారని చెప్పని అన్నారు. మనం కూడా చూసినాం కదా ఆ రోజు ఆ విద్యార్థిది. ఇప్పటిదాకా నాగరాజు మీద నన్ను మాట్లాడిన తర్వాత అన్నారు, ఇప్పుడే ఎందుకు అంత ఎందుకు తొందరపడుతున్నావు అని. మనం చెప్పినాము, ఆ నాగరాజు ఆ సబ్ ఇన్స్పెక్టర్ ఎవరైతే నడి రోడ్డు మీద రాత్రి 12:30 గంటలకు శవం పక్కకున్న కొడుకు శవం పక్కకున్న తల్లిని కింద పడేసి, తాతని కింద పడేసి తీసుకొని శవాన్ని తీసుకొని పోయినటువంటి వ్యక్తి తెల్లందాకా వాళ్ళకి హైదరాబాద్ అంటే తెలియదు వాళ్ళకు. అటువంటి వాళ్ళను వాడి మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పిన మా నాగరాజు అనే పోలీస్ ఆఫీసర్ మీద ఇప్పటిదాకా యాక్షన్ తీసుకోలేదు. కడుపు కాలేదా? ఇంకా ఎందుకు మాట్లాడడం? ఇప్పుడు కూడా ఉద్యోగాలు ఇప్పుడు మొత్తం ప్రతి డిపార్ట్మెంట్లకి వెళ్ళి, ప్రతి అసలు తెలంగాణ అంటేనే ముల్కీ నాన్ ముల్కీ కాడికి వెళ్ళి మొదలు పెడితేనే
ప్రధానంగా దేనికి ప్రెస్ మీట్?
ఉద్యోగాలు తెలంగాణలో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, ఏ ఏ డిపార్ట్మెంట్లలో ఎన్నెన్ని వేకెన్సీస్ ఉన్నాయని చెప్పని దానికి ఇక్కడ డిపార్ట్మెంటల్ వైజ్గా డేటా తీసుకొని పెట్టినాం. దాదాపు 2 లక్షల ఇవన్నీ మొత్తం ఇంతకుముందు మీకు అక్కడ చూపించినాం కదా, 2,67,316 ఉద్యోగాలు ఉన్నాయి.
ఉపాయం కట్టిర్రు అంతా.
ఇప్పుడు తెలంగాణ అంటేనే నిరుద్యోగ సమస్య. తెలంగాణ కొట్లాడిందే నియామకాలు అనేది ఒక ప్రధాన అంశం ఉండే.
అంటే అంటే ఎట్లన్నా ఏ డిపార్ట్మెంట్కి ఎంతమంది ఉన్నారు అనేది మొత్తం.
డిపార్ట్మెంటల్ వైజ్ మొత్తం కంప్లీట్ డీటెయిల్స్ ఉన్నాయి.
ఓకే, ఇప్పుడు ఎన్ని ఉన్నాయన్న?
4 షీట్లు ఉన్నాయి, 3 షీట్లు లోపల తీసుకుపోయారు.
మొత్తం ఎన్ని ఉన్నాయి ఇప్పటిదాకా
అదే 2,67,316 ఉద్యోగాలు ప్రజెంట్గా వేకెన్సీ డిపార్ట్మెంటల్ వైజ్గా తీసిన డేటా.
ఉద్యోగాలు ఇప్పుడు ప్రజెంట్ ఉన్నాయి?
ఇది ఓవర్ నైట్ వచ్చింది కాదు.
ఇప్పుడు వేకెన్సీ ఉన్నటువంటి ఉద్యోగాలు అవి.
డిసెంబర్ 31 వరకు, మొన్న 2023 డిసెంబర్ 31 వరకు ఉన్నటువంటి డేటానే, దాని తర్వాత రిటైర్మెంట్ అయిన వాళ్ళే కాదు నేను చెప్పేది. మళ్ళీ మేము చెప్పేది ఇది మొత్తం జడ్సన్ గారు వాళ్ళ టీం మొత్తం తీసుకొని ఈ డేటా అంతా తీసుకొచ్చి పెట్టింది.
ఓకే ఓకే.
కానీ గవర్నమెంట్ కూడా మనం టైం ఇవ్వాలి కదా అని చెప్పని ఆలోచించి ఇన్ని రోజులు వెయిట్ చేయాల్సి వచ్చింది. కానీ ఇప్పుడు ఏంటంటే తెలంగాణ సమాజానికి తెలియాలి. ఉట్టిగా నిన్నటిదాకా జెండాలు పట్టుకొని తిరిగిరు కదా జై జిందాబాద్ అనుకునేటోళ్ళకు కూడా, ఆ యువకులకు కూడా అసలు మనం ఎక్కడున్నాం, మన తెలంగాణ ఎక్కడున్నది, రాజకీయ నాయకులకు ఉద్యోగాలు వస్తున్నాయి, సరే మంచిగా ఎంపీలు అవుతారు, అంతా మంచిగా అవుతారు. కానీ తెలంగాణలో ఉన్నటువంటి నిరుద్యోగుల పరిస్థితి ఏంటిది? తెలంగాణలో పుట్టినోనికి ఈ ప్రాంతంలో రావాల్సినటువంటి ఉద్యోగాలు రాలేదని చెప్పి మొదటి నుంచి కొట్లాట. ఈ భయంతో, fear of exploitation, experience of exploitation, ఈ భయంతో అప్పటి నుంచి కల్పాలన వద్దా అన్నప్పటి నుంచి ఇది ఈ డిస్కషన్ జరుగుతూనే ఉన్నది. జీవో 36 ఉల్లంఘన జరిగింది, జీవో 610 జీవో అట్లనే జరిగింది ఉద్యోగాలకు సంబంధించి. గిర్గ్లాని కమిషన్ ఏ రిపోర్ట్లు వేసినా కానీ 610 జీవోను ఆగమాగం చేసిండ్రు, ముల్కీ నిబంధనలను మూలకేసి నూకిండ్రు, రాష్ట్రపతి ఉత్తర్వులు ఉత్తమాట చేసిండ్రు, పేపర్ మీది మాట పెంట మీద నూకిండ్రు అని అన్ని కాగితాలలో పెట్టినటువంటి రిపోర్ట్స్ మొత్తం పెంటల వాడేసిన ఆంధ్రోళ్ళు అని చెప్పి అదే చెప్పుకుంటూ తిరిగిన. మరి తెలంగాణ ప్రభుత్వం వచ్చి కూడా గత 10 సంవత్సరాల నుంచి సేమ్ ఆయన కేసీఆర్ అంటే ఆయన రిక్రూట్మెంట్లు చేయలేదు. ఇప్పుడు వచ్చిన తర్వాత మరి కొత్త గవర్నమెంట్ 5 నెలలు గిన్ని రోజులు ఏం చేసుకుంటారు? ఇంకా జరగాల్సినాయి కదా.
నా పాయింట్ ఇప్పుడు నా పాయింట్ ఏంటంటే నిన్ననే పోలింగ్ అయింది, ఈ రోజు ఎందుకని ప్రెస్ మీట్?
ఎస్, మాకు డేటా వచ్చే వరకు కూడా టైం పట్టింది. మొత్తం తీసుకొని దాని అంతా పైలప్ చేసుకొని కూర్చొని మరి ఎప్పుడు అంటే ఇవాళ కాకపోతే రేపు చేయాలి, ఎల్లుండి ఏదో రోజు చేయాల్సిందే కదా, ఏదో చేయాల్సిందే కదా. ఇప్పుడు నిన్న దాకా మాట్లాడితే కూడా అయ్యో ఇప్పుడే ఎలక్షన్లు ఉండే, మొన్ననే దీనికి ఏదో రాజకీయ పరమైన కోణం ఉన్నది, పలానోళ్ళకి అమ్ముడు పోయిర్రు, పలానోళ్ళకి ఇట్లా చేసిర్రు, ఇవన్నీ మాట్లాడే అవకాశాలు నిన్నటి వరకు ఉంటుండే. అందుకే నిన్న వరకు అయిపోయింది. ఆ పీరియడ్ కూడా మేము ఇవ్వాలనుకున్నటువంటి పీరియడ్ కూడా అయిపోయింది. అయిపోయిన తర్వాత కూడా మాట్లాడుతున్నాం. మరి మేము కూడా చూడాలి కదా. ఇప్పుడు అమరుల కుటుంబాల అధ్యక్షుడు కూడా పొద్దుగల మా ఫోన్ చేసి మాట్లాడి, అన్న ఏమై వీళ్ళు వచ్చినాక ఆయన 1200 మంది 1200 మంది అన్నారు. మరి ఏరా 1200 మంది గత ప్రభుత్వంలో 550 పైచిలుకు మందికే ఇచ్చిండ్రు అని చెప్పని చెప్పిండ్రు. మరి మిగతా వాళ్ళందరూ వీళ్ళు ఎంక్వైరీ చేసి ఇప్పటివరకు ఇవ్వాల్సి ఉండే కదా. వీళ్ళకి ఉద్యోగాలు వస్తున్నాయి, వీళ్ళు జీతాలు పడుతున్నాయి, అన్ని పడుతున్నాయి. కానీ మన తిండికి లేక చదివిస్తాను ఆ కుటుంబాలకు, చనిపోయినటువంటి అమరుల కుటుంబాలకు సంబంధించినటువంటి నువ్వు సాల్వ్ చేయనప్పుడు ఇక మిగతా ఏడ సాల్వ్ చేస్తావు? అందుకే ఇప్పుడు మాట్లాడాల్సిన బాధ్యత మా మీద కూడా ఉన్నది. రేపు తెలంగాణ సమాజానికి అసలు వాస్తవంగా తెలంగాణలో ఏం జరుగుతున్నది, ఎక్కడ మోసం జరుగుతున్నది, వేటి మీద ప్రశ్నించాలి, ఏవి తెలంగాణ సమాజాన్ని రేపు ఉద్ధరించేటువంటి సమస్యలు ఏంటి, అవన్నీ అయితే ఆ స్టాటిస్టికల్ డేటాతో అయితే ముంగడ పెట్టాలి కదా. మేము అనే కాదు, వాళ్ళు చెప్తున్న డేటానే వచ్చాం. అసెంబ్లీలో కేసీఆర్ ఖుద్దు చెప్పిండు 2 లక్షల పైన ఉద్యోగాలు ఏది తెలంగాణ ఫామ్ అయిన తర్వాత, సపరేట్ తెలంగాణ ఫామ్ అయిన తర్వాత అసెంబ్లీ సాక్షిగా కేసీఆర్ చెప్పిండు. అవి ఫిల్అప్ కాలే, ఇంకా వేకెన్సీస్ ఇంకా పెరిగినాయి, ఇంకా పెరుగుతూనే పోతున్నాయి.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు జాబ్ నోటిఫికేషన్ ఇచ్చేసినాం, క్యాలెండర్ రిలీజ్ చేసినామని.
నీ దగ్గర ఉందా బైసాబ్? మీ దగ్గర ఉందా? మీరు చూసిరా ఎక్కడన్నా? నేనైతే చూడలేదు. ఏ నిరుద్యోగ చెప్తున్నాడు ముఖ్యమంత్రి చెప్పినట్లే.
మరి అంత పెద్ద ముఖ్యమంత్రి కాదన్నా, అంత పెద్ద ముఖ్యమంత్రి చెప్తున్నప్పుడు
అంత పెద్ద ముఖ్యమంత్రి అంటే పెద్ద పబ్లిక్ ఓట్లేసే ముఖ్యమంత్రి అయినా గతంలో కూడా కానీ గట్లనే అనుకున్నాడు, పోయిండు. అయ్యగారు ఇంటికి సాగా నంపినాం కదా గతమైన బిడ్డ జైలు కూడా పోయింది కదా. అదే వైఖరి నువ్వు ఉండి ప్రశ్నించేటోళ్ళని కనుక నువ్వు కూడా సేమ్ అదే వైఖరితో కనుక చేసేది ఉంటే నీ మీద ఇంకా 100 ప్రశ్నలు నీ మీద వస్తాయి.
ఇప్పుడు మార్పు మొదలైంది అంటా ఉన్నారు కదా.
నువ్వు చెప్పాలి ఎక్కడ మరి ఏంది ఇంట్లోకెళ్ళి ఏం ఎక్కడ ఉద్యోగాలు? ఇంత ముందు చెప్పినా కదా నేను మంది పుట్టిన నా బిడ్డలు అన్నట్టుగా ఆయన పోయిన నోటిఫికేషన్ ఇచ్చింది, నేను ఇచ్చినా చెప్పుకుంటూ ఒక 50 పోస్టులు ఎంక్వైరీ ఇంక్రీజ్ చేసింది. ఓన్లీ 50 పోస్టులు, అది కూడా గ్రూప్ 1 పోస్టులకు సంబంధించినటువంటి ఈ ప్రభుత్వం వచ్చినాక నిజంగా చేసింది. మిగతా అన్ని నోటిఫికేషన్ గత ప్రభుత్వమే గత పోరాటాలతో సంబంధించినటువంటి ప్రవళిక సావుకన ముందు వచ్చినటువంటి నోటిఫికేషన్ సంబంధించినటువంటి జాబ్సే అవి. ఇలా కొత్తగా ఇచ్చేటి కాదు. కొత్తగా ఇచ్చేది మాకేం పని, మాకు పనే ఉండదు కదా. నువ్వు ఇచ్చిన తర్వాత మాకెందుకు పని ఉంటుంది? చూపి ఏ ఏ డిపార్ట్మెంట్లు ఎక్కడెక్కడ చూపి. ఎందుకు ఇలా పిహెచ్డీ చేసిన మళ్ళీ రోడ్ల మీద ఎందుకున్నారు? మా ఉస్మానియా యూనివర్సిటీలో ఎందుకు చెప్పు? 5 ఏళ్ళ నుంచి 5 మంది రిక్రూట్ చేసినావా చెప్పుండ్రి. కాకతీయ యూనివర్సిటీలో చూపిండ్రి.
మరి రేవంత్ రెడ్డి గారు మేము అబద్ధాలు ఆడము, మాకు అబద్ధాలు రావు కేసీఆర్ లెక్క అంటున్నారు.
అరే పాపం ఆయననే చెప్పిండు, ఆ రాజకీయ నాయకుడు అంటేనే అబద్ధం ఆడతారు, మమ్మల్ని అబద్ధాలు ఆడుండ్రి అని చెప్పమని పబ్లిక్ అంటారు. మేము అబద్ధాలు ఆడుతుంటే పబ్లిక్ ఎంజాయ్ చేస్తారని చెప్పి ఆ ముఖ్యమంత్రి చెప్పిన ఆయన ఈ ముఖ్యమంత్రి. ఆయన నిన్న మొన్న కొన్ని వీడియోలు కూడా చూసినావు కదా, పాలిటీషియన్ అంటేనే అబద్ధాలు చెప్పుడు, అబద్ధం మేము చెప్తే నమ్మేటోడు పబ్లిక్ పిచ్చోడు అని చెప్పి ఈ ముఖ్యమంత్రి చెప్పిండు ఎన్నో సార్లల్లా. సో తీసి చూడుర్రి మీరు, అన్న రాలేదా చూడుండ్రి. ఎందుకంటే పబ్లిక్ కూడా అర్థం చేసుకోవాలి ఏంటంటే వాళ్ళు అట్లనే చెప్తారు, కానీ ఫస్ట్ ఫ్యాక్ట్స్ ఏంటి అనేది చూడాలి.
ఇప్పుడు కేసీఆర్ లేదన్నా, కేసీఆర్కు 10 సంవత్సరాల టైం ఇచ్చారు,
సమస్యలు. అవును, 10 సంవత్సరాలు ఇయ్యలే మేము కేసీఆర్ కు. అయ్యో మీరు చాలా భ్రమపడుతున్నారు, మేము ఇయ్యలే కేసీఆర్ కు 10 సంవత్సరాలు ఇయ్యలే. మేము 2001 నుంచే కొట్లా, 2001 నుంచే మేము ప్రశ్నించుకుంటూ వచ్చినాం. పల్లెకొక్కడు, గల్లీకొక్కడు, ఢిల్లీ దాకా పోయిండొక్కడు, ఎక్కడ చూసినా నీ కోసమే ఎత్తుకులాడుతున్నామని ముగ్గడ ఏడుపు ముఖం పెట్టి ముల్లే కట్టుకుంటున్నారు. అమ్మా సూడు తెలంగాణమా అంగట్ల బతుకు ఆగమాగమా అని అప్పటి నుంచే చెప్పుకుంటూ వచ్చినాం. కేసీఆర్ అంటాడు దొంగ అని చెప్పి అప్పుడు చెప్పినాం. గవర్నమెంట్ ఫామ్ కాకముందు చెప్పినాం. గవర్నమెంట్ ఫామ్ అయినాక చెప్తా కూడా చాలా మంది తెలంగాణలో మేధావులు చెప్పారు, అరే ఇప్పుడే ఎందుకే, మొన్ననేనా, ఇంకా పోరడే పుట్టలే, పెళ్ళే మొన్నగా వానికి అదే చెప్తున్నా, 9 నెలలు 9 నెలలు 9 నెలలు కూడా కావద్దానే పోరడు పుట్టినందుకు గని రోజులు నాగరా అని చెప్పారు మాతోని.
నా పాయింట్ కూడా అదే.
కానీ ఇప్పుడు 5 నెలలు అయిపోయింది కదా, నువ్వు 100 రోజులలో చేస్తాను, 100 రోజుల్లో చేస్తానప్పుడు చేయాలి కదా. మేము చెప్పినా కాదు కదా,
అప్పుడు వాళ్ళకి తెలియదట 6 లక్షల కోట్లు ఉన్నదని
అన్ని మొత్తం లంక బిందెలు ఉన్నాయి, కాలి బిందెలు అని అనుకున్నాడు కదా. కాలి బిందెలు తెలిసి కూడా చాలా రోజులు అయింది కదా, మరి ఇవైతే ఇవ్వచ్చు కదా, ఇవైతే ఇవ్వచ్చు కదా. అంటే ఇప్పుడు వాళ్ళ బిందెలు నింపుకోవాలి, వాళ్ళ బిందెలు నింపుకోవాలి, మళ్ళీ మంది మళ్ళీ జనం ఇవ్వాలా?
వీటి టైం పడుతుంది కాదన్న, ఒక 1 year తర్వాత ఇస్తారేమో, 1 year తర్వాత టైం వస్తుంది.
ఎందుకు అంటే మేము చెప్పినా కాదు కదా, వాళ్ళే చెప్పారు కదా, వాళ్ళే చెప్పారు కదా. రుణమాఫీ అయితే డిసెంబర్ 9 రోజు ఫస్ట్ సంతకం దాని మీద అన్నాడు కదా, ఇచ్చిండా? 4000 నిరుద్యోగ భృతి అని చెప్పి మేము చెప్పుడు కాదు, నేషనల్ లీడర్ ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ వచ్చి మొత్తుకొని పోయింది కదా, ఏది ఇచ్చిర్రా ఎవరికైనా? ఇయ్యాలి కదా, అయిపోయింది. మరి 4 నెలలు వాడు ఏంది తిండి తినాలి, దేనికి పెట్టినావు మరి నువ్వు, దేనికి ఇస్తాను? 100 రోజులు అన్నావు కదా మొన్న, 100 రోజులలో 20,000 పోస్టులు అన్నావు, ఏవి మరి అవి రాలే కదా.
మరి కేసీఆర్ కూడా అట్నే చెప్పిండు గతంలో అంటున్నారు వాళ్ళు.
కేసీఆర్ అందుకనే ప్రజలను మేము చైతన్యవంతులం చేస్తున్నాం.
అన్న వాళ్ళు చెప్తున్న మాట కేసీఆర్ కంటే బెటర్ మేము అంటున్నారు కాంగ్రెస్.
ఎట్లా బెటర్ అంటే ఈయన ఇంకా అంటే 8 సంవత్సరాలు 10 సంవత్సరాలకు అప్పటిదాకా చూసి మేము అప్పుడు మొత్తుకోవాలనా? ఈ లోపల ఎంతమంది సావులు కావాలి తెలంగాణలో? ఎంతమంది సావులు కావాలి? ఇదేనా శివారా జాతరేనా? ఇదే జరగాలనా? ఇక్కడ నాట్లేసే కాడ, కూలి పని చేసే కాడ, చదువుకునే యూనివర్సిటీలలో ఈ ఆత్మహత్యలు ఇంకా ఇంకా కంటిన్యూ కావాలనా? అవి కాదు. జనానికి ఫ్యాక్ట్స్ మేము అప్పటి నుంచి చెప్పుకుంటూ వచ్చినాం, కొత్తగా ఈయన వచ్చిండని చెప్పి చెప్పుడు కాదు, అప్పటి నుంచి చెప్పుకుంటూ వస్తున్నాం, ఇప్పుడు కూడా చెప్పుకుంటూ వస్తున్నాం. నువ్వు వచ్చిన తర్వాత ఎస్ మార్పు మేము ఎక్స్పెక్ట్ చేసినాము, ఇప్పుడు కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. కానీ దీని మీద తొందరగా యాక్ట్ చేయాలని చెప్పని రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఏమన్నా యా ఏమన్నా చేంజెస్ కనబడుతుందా బీఆర్ఎస్ కు కాంగ్రెస్ కు పరిపాలన విధానం?
ఏం పరిపాలన అబ్బా, ఇక ఏం మొన్ననేనా ఇప్పుడే లగ్గమా అనే లెక్కలు ఉన్నది, ఇంకా సంసారం ఆడ మొదలు పెట్టిన లెక్కలే ఉన్నది వీళ్ళదంతా. అప్పుడే పరిచయం ఉన్నా కావచ్చు, గుసగుస మాట్లాడుకోవద్దు అనే లెక్కలు ఉన్నాయి. ఇంకా మేము అదొకటి ఇదొకటి మాట్లాడుకొని మాకు దగ్గర అయినాకనే కాదు సంసారం మొదలయ్యేదనే లెక్క ఉన్నది. ఇప్పుడు ముచ్చట అట్లా కాదు కదా, సపరేట్ డిపార్ట్మెంట్స్ ప్రతి ఒక్కటి దేని దానికి ఉన్నది, ఒక ఎస్టాబ్లిష్ సిస్టమ్ ఉన్నది. అప్పుడంటే స్టేట్ డివైడ్ అయింది కాబట్టి ఓకే డిపార్ట్మెంట్స్ ఇక్కడ ఉంటాయా అక్కడికి పోతాయా, ఆఫీసర్లు ఇక్కడ వాళ్ళు ఉంటారా అక్కడికి పోతారా, ఆంధ్ర పోయేటోళ్ళు ఎంత, ఆ కన్ఫ్యూజన్ ఏమైనా కొంతకాలం అప్పుడు గవర్నమెంట్ ఏమైనా ఫేస్ చేయొచ్చు. కానీ ఇప్పుడైతే మొత్తం నీకు ఎంటైర్ సెటప్ అయింది కదా, కూర్చొని ప్రతి దాని మీద నువ్వు రివ్యూ చేయాల్సిన అవసరం ఉంది కదా. ఇప్పుడు ఇంత పెద్ద మీడియాలో వచ్చింది, నేను ఒక సింపుల్ క్వశ్చన్ మళ్ళీ అడుగుతున్నా, ఆ హాస్పిటల్లో ఉన్న సస్పెండ్ చేసిరా, వాని మీద ఎంక్వైరీ చేసిరా, వాని డిస్మిట్ చేసినరా, అది క్రూరమా కిరాతకమా కాదా? అది అటువంటిది కాదు కదా, అటువంటిది మా కోరుకోలే కదా. సో అందుకని దీనికి పెద్ద టైం పట్టాల్సిన అవసరం ఏం లేదు, ఇటువంటి అంశాలు చేసేందుకు టైం పట్టాల్సిన అవసరం ఏం లేదు. నువ్వు జాబ్ క్యాలెండర్ నువ్వు చెప్పిందే కదా, ఏది ఇప్పుడు ఇచ్చినా అని చెప్పని ఏదో మీడియాలో ఇప్పుడు ఇక్కడికి వచ్చినాక చూసి నేను అంతకుముందు నాకు తెలియదు అది. సో ఇప్పుడు అది చూసినావు కాబట్టి ఆ విజువల్లో నువ్వు అన్నావు కదా, ఏదున్నో తీసి ముంగడ పెట్టు, ఆ పింక్ పోలీస్ అనే బాస్ని తీసుకొచ్చి నువ్వు దీనికి చైర్మన్ గా పెట్టినావు, దీనికి మొత్తం కంప్లీట్ గా టీఎస్పీఎస్సీ చైర్మన్ గా తీసుకొచ్చి పెట్టినావు, అంత అబద్ధాలే, ఏం పాడైందల్లా?
టిఎస్పిఎస్సి చైర్మన్
పెట్టు, పెడితే మాకు అనాల్సిన అవసరం మాకెందుకు ఉంటుంది భయ్?
మహేందర్ రెడ్డి చాలా మంచి వ్యక్తి, అద్భుతమైన వ్యక్తి అని చెప్తా ఉంటారు. మళ్ళీ మీరు అట్లా?
అవు పాపం వాళ్ళు వాళ్ళు మంచోళ్ళు ఓనుకోడు, నువ్వు నన్ను పొగుడు నేను నిన్ను పొగుడతారా భయ్, ఇద్దరం ఇద్దరం ఓరుకోరు పొగుడుతాం అనేది అది ఇది నడుస్తూనే ఉన్నది కదా. నీ డబ్బా నేను కొడతా, నా డబ్బా నువ్వు కొట్టు అని చెప్పని.
మీరు ఒక మీరు ఒక పాయింట్ రేజ్ చేసిర్రు.
ఇదే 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 ఇప్పుడున్నటువంటి అధికారంలో ఉన్నటువంటి వాళ్ళే గతంలో వాళ్ళని ఆ ఆఫీసర్లను కూడా తిట్టినోళ్ళే కదా, మరి తిట్టినోళ్ళే కదా వాళ్ళు.
అవును.
ఇప్పుడు ఎట్లా వాళ్ళకి నచ్చిరు మరి? ఇప్పుడు మేము కొత్తగా మాకు ద్వేషం లేదు, పగ లేదు, పంచాయతీ లేదు వాళ్ళతోని. కానీ ఇదే ఇప్పుడు అధికారంలో ఉన్న వాళ్ళు వాళ్ళందరినీ తిట్టిరు కదా, వాళ్ళందరినీ జైలు పంపించాలన్నోళ్ళే కదా. మరి ఆ ఆఫీసర్లే వాళ్ళ చుట్టూ తిరిగి కూడా కూర్చున్నారు. అంటే కుమ్మక్కన్న మౌనం కుమ్మక్కు, కుమ్మక్కు మోసము ద్రోహం. కానీ మీరు కలిసి ఉన్నారా మరి ఏంది తెలియదు కదా, మాకు కూడా తెలియదు కదా. మీరు కూడా అదే పని చేస్తున్నారు, మాకెట్లా తెలుస్తుంది? ఒకవేళ చేసేది ఉంటే మీరు చేసేది ఉంటే మాకేం పనే లేదు, మేము మాట్లాడాల్సిన అవసరమే లేదు. నువ్వు చేసి కూడా పెట్టు
సో మీరు ప్రెస్ మీట్లో ఒక కీలకమైన పాయింట్ రేజ్ చేసారు.
చెప్పండి.
అదేంటంటే టీచర్స్కి సంబంధించినటువంటి పోస్టులు, తెలుగు టీచరు మ్యాథ్స్ చెప్పాలి, సోషల్ చెప్పాలి, సైన్స్ చెప్పాలి, ఎందుకు లేరు అనేటటువంటి కోణం మాట్లాడారు.
అవును
సో బీఆర్ఎస్ దగ్గర నుండి కూడా ఇదే పరిస్థితి ఉంది కదా బీఆర్ఎస్ ప్రభుత్వం.
అవును అవును అవును. అందుకే ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అది మారాలి కదా. ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాయి మళ్ళీ బడులు, ఇంకో 15 జూన్ 12 అయితే మళ్ళీ స్కూల్ స్టార్ట్ అవుతాయి. నువ్వు ఇప్పుడు రిక్రూట్మెంట్ చేయాలి కదా. మేము అదే కదా మొత్తుకున్నాము. మేము ఇదే ప్రెస్ క్లబ్ లో కూర్చొని డాక్యుమెంట్స్ రిలీజ్ చేసినాం కదా. సింగిల్ టీచర్స్ బడులు ఎన్ని ఉన్నాయి తెలంగాణలో? ఒకటే అర్రల బడులు ఎన్ని ఉన్నాయి తెలంగాణలో? 6,800 మంది బడులు ఇవి ఉన్నాయి, 7,000 బడులు అట్లున్నాయి. Single teacher and single class room. Single class room లో 7 తరగతులు అక్కడే ఉంటే ఒకటో ఇద్దరు టీచర్లు అట్లా నడుస్తున్నాయి తెలంగాణ. నేను చూపిస్తాను, నేను కొల్లల బడులు ఉన్నాయి.
సో ఎడ్యుకేషన్ మినిస్టర్ గురించి ఎట్లా చెప్తారు? ఇంకా ఎట్లే కదా, అదే
ఎక్కడ ఎడ్యుకేషన్ మినిస్టర్ ముఖ్యమంత్రి దగ్గరనే ఉన్నది కదా, అది ముఖ్యమంత్రి దగ్గరనే ఉండేది, ముఖ్యమంత్రి బాధ్యతనే. మరి అది కూడా ముఖ్యమంత్రి బాధ్యతనే. అది ఇప్పుడు అది పోవాలనే కదా మేము కొట్లాడింది.
ఏమైనా పెడతారా 5 సంవత్సరాలలో ఏమైనా పెట్టే అవకాశం ఉంటుందా, లేకపోతే ఆయనే తీసుకుంటాడా? అది కూడా
ఇక చూడాలి మరి, అది మనకు తెలియదు కానీ లోపల అంతర్గతంగా ఏమున్నదో ఏందో మనకైతే తెలియదు. కానీ ఇప్పటివరకే ఆ ప్రాసెస్ మొదలు కావాల్సింది, ఇప్పటివరకైతే కాలేదు కనుకనే అడుగుతున్నాం.
అవును,
అయ్యేది ఉంటే మంచిదే కదా, లేకపోతే ఇప్పుడు రిక్రూట్మెంట్ ప్రొసీజర్ అంతా జరగాలి కదా, ఆ వేకెన్సీస్ అన్ని ఫిలప్ చేయాలి కదా.
అన్నిటినీ ముఖ్యమంత్రిని అడగలేము కదా కదా.
అంటే ఈ పోర్ట్ఫోలియో తన దగ్గర ఉన్నది కాబట్టి మాట్లాడాల్సింది కదా, అన్నిటికీ బాధ్యత తననే కదా.
అదే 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 ఒకటి పెడితే అయిపోతుంది కదా.
గుంపు మేస్త్రి బాయిసాపే, ఆ బాయిసాపే ఏదున్నా కానీ మేస్త్రిని అడుగుతారు కదా, అరే నీకు కిటికీ మంచిగా లేదు, అద్దం బలిపోయి ఉన్నది, ఇక సలాకా వంకర పెట్టిన వారా బాయ్ అంటే ఎవరిని అడుగుతారు? వాడిని అడగరు.
ఆయనను మళ్ళీ అడిగినా మళ్ళీ అదే మాట చెప్తున్నాడు.
అదే అదే అరే అవును, అరే ఉండని భయ్, దాంట్లో తప్పేం లేదు. కానీ నీ ఇల్లు మొత్తం షేప్గా లేకుంటే ఎవరి మీద వస్తుంది? మేస్త్రి మీదే వస్తుంది. ఆ మేస్త్రిని అడగాలి. మరి ఏం చేస్తాం మేము? అది చక్కగా లేదు, దర్వాజా పడతలేదు రే భయ్, దాని గొల్లె మంచిగా లేదు, ఊసిపోతుంది, బాత్రూంలో ఉంటుంది గాలి కూసిపోతుంది అని అంటే ఎవరిని అడగాలి? మరి మా బరివాతలు ఉన్న నేను స్నానం చేస్తా అంటే గొల్లె మంచిగా లేక దర్వాజా గాలికి బయటకు వచ్చిందంటే ఎవరిని అడుగుతారు? మేస్త్రిని అడుగుతారు. చేసిన ఉండడు.
సో 6 గ్యారెంటీలు పూర్తయిపోయినాయి, దాంట్లో ఇవి కూడా ఇచ్చే అవకాశం ఉండొచ్చు.
అందుకనే
6 గ్యారెంటీలు ఆల్రెడీ పూర్తయిపోయినాయి కదా, అయిపోయినాయి కదా ఆల్రెడీ.
6 గ్యారెంటీలు పూర్తి అయిన 50. నువ్వు బడే ముచ్చట చెప్తావు, నువ్వు బడే ఉన్నావు, ఏమో పంపించడం అయిందైనా మరి నిన్ను ఇక అంత మీడియా అంతా ఎవరు నమ్మాలి ఎవరు నమ్మాలి తెలుసలేదు. 6 గ్యారెంటీలు ఆరే ఎవరు వాళ్ళు మస్తుగా
చెప్తా ఉన్నారు కదా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు కదా, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు.
Politicians art is nothing but fooling the public అంట, విన్నావా? ఎవరైతే జనాన్ని ఎక్కువ ఫూల్ చేస్తాడో వాడు రియల్ పాలిటీషియన్ అని చెప్పని. పవర్ పాలిటిక్స్ లో ఇవాళ రేపు అటువంటి వాళ్ళు ఉన్నారు, స్టేట్స్మెన్స్ లేరు. Next aim is just to win the election. ఆ రాత్రి వానికి పైసలు ఇచ్చి జనానికి 500 1000 రూపాయలు ఇచ్చి వాని మత్తులో ముంచేసి,
కాలేదా 6 గ్యారెంటీలు కాలేదా మీ దృష్టిలో?
అరే నువ్వు పడే, నేను నా దృష్టి జనాన్ని అడుగుపో, 6 గ్యారెంటీలు అయినా జనాన్ని అడిగితే జనాన్ని చెప్తారు. ఒక్కొక్క దాంట్లో 5 5 మళ్ళీ సపరేట్గా పెట్టారు కదా.
ప్రభుత్వం చెప్తా ఉంది.
పాపం వాళ్ళ చేతులు ఏం లేవు. మా ఊరికి చెప్తారు, నిన్న సాయంత్రం మా ఊరికి పోయినా ఓటేస్తే ఎందుకు పోయినా మా ఊరు వాళ్ళు అంటారు, అంతకుముందు కమలాపూర్ పోయే బస్సులు, నాగారం పోయే బస్సులు వచ్చేది, ఈ అమ్మ పీనిగల ఉచిత మహిళలకు ఉచిత బస్ అన్నాడో లేదో ఊరికి బస్సే బంద్ అయిందని చెప్పారు. ఇక బస్సులు బంద్ చేస్తున్నారు వీళ్ళు. ఆ ఉన్న దాంట్లో ఎట్లా పోతున్నారో మీకు ఎరకలే కదా, ఎరికే కదా. అది ఒక్కటే మాత్రం జనాలకు మాత్రం పోతున్నారు వస్తున్నారు. అది ఆడోళ్ళు ఎంజాయ్ చేస్తున్నట్టు.
కాదన్న, 500 గ్యాస్ సిలిండర్ కాదు,
ఐదు ఏడా రిటర్న్ వచ్చినట్టు ఎవరికైనా అకౌంట్లకు మిగతా 400 900 అయితే కడుతున్నారు కదా.
200 యూనిట్, 200 యూనిట్ల కరెంట్.
ఏడాది మొన్ననే మొదలైంది, ఇస్తారు కావచ్చు అవి ఇయ్యని. ఇవన్నీ ఇయ్యంగా కూడా జనానికి ఉచిత విద్య, ఉచిత వైద్యము ఇచ్చేటువంటి ఆర్థిక పరిస్థితి తెలంగాణలో ఉన్నది. మన బడ్జెట్లో అంత దమ్మున్నది, సత్తా ఉన్నది.
ఎస్,
ఇయ్యాల్సినది ప్రజల హక్కులు, ఎవరి ఇళ్ళకి వెళ్ళి ఇచ్చేటి కావు ఇవి, ప్రజలు కట్టే ట్యాక్స్లతోటే కదా.
యా,
ఆ ప్రజలు కట్టే ట్యాక్స్లతో కాబట్టి బాటమ్ 50% ఉన్నటువంటి వాళ్ళు దాదాపు 70 పైన శాతం ట్యాక్సులు కడతా ఉన్నారు. అబ్బా, వాళ్ళంతా కడుతున్నారు. కానీ ఆస్తి వాళ్ళ చేతిలో అంత లేదు, 3% ఉన్నది. అంటే ఉన్నోళ్ళ చేతుల్లోనే ఎక్కువ ఉన్నది. నువ్వు ఇవన్నీ గవర్నమెంట్ అన్ని చేయొచ్చు, ఇవన్నీ ఈ స్కీమ్స్ అన్ని కూడా ఇంప్లిమెంట్ చేయొచ్చు. ఏంది నువ్వు కరప్షన్ కనుక ఆపితే, అవినీతి కనుక ఆపేది ఉంటే ఇవన్నీ చేయొచ్చు. ఇప్పుడు మేము కూడా ఇన్ని రోజులు ఏం మాట్లాడలేదు, మొన్న నిన్నటిదాకా కూడా మాట్లాడలేదు. ఇది కనుక 3 రోజుల కింద మాట్లాడితే ఎలక్షన్స్ మీద కూడా ప్రభావం ఉంటుండే, అది వేరే తిరిగి మమ్మల్ని కూడా వేరే తిరిగి అంటుండే.
ఎస్.
సరే మేము కూడా టైం ఇవ్వాలి కదా అని. ఇప్పుడు ఇంకేం లేవు, చలో ఇవైతే జనానికైతే కావాలి కదా.
ఇవి వచ్చే వరకు ఉద్యమం ఆగదా?
పొద్దున్న లేస్తే తప్పకుండా జనాన్ని చైతన్యం చేసుకుంటూ పోతూనే ఉంటాం. అప్పుడు ఆగిందా తెలంగాణ వచ్చే వరకు ఆగిందా? కాకపోతే అంటే వచ్చినాక తెలంగాణ నిజంగా ఫైటర్స్ చేతులలో కనుక తెలంగాణ కనుక ఉండేది ఉంటే పరిస్థితులు వేరే తిరిగి ఉంటుండే. అన్ని అందరూ కూడా అన్ని రాజకీయ
ఇప్పుడు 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 అన్న పబ్లిక్ ఒక క్వశ్చన్ రేజ్ చేస్తున్నారు.
ప్లీజ్
పృథ్వీరాజ్ అన్న తెలంగాణ విటల్, లేకపోతే మాలాంటి వాళ్ళు ప్రశ్నించే వాళ్ళు, మన అందరిది కూడా ఒక ఫోటో ఉంది, మీరు చూసే ఉంటారు. మన ఒక ఫోటో విపరీతంగా సోషల్ మీడియాలో వైరల్ చేస్తూ ఉన్నారు. వీళ్ళందరూ పోరాటం చేశారు ఈ పార్టీని ఖతం చేయడానికి అని చెప్పి. బీఆర్ఎస్ని గద్దెదించాలని చెప్పింది మీరే, కాంగ్రెస్ని మీరే మనం చెప్పలే కాంగ్రెస్ పార్టీ ఓటేమని అయితే, కానీ మార్పు రావాలని చెప్పినాం. కాంగ్రెస్ పబ్లిక్ ఓటేసారు, మీరే కాంగ్రెస్ని గద్దెనెక్కించి ఈరోజు కాంగ్రెస్ పైన మరో పోరాటం చేస్తున్నారు ఎందుకని చెప్పి క్వశ్చన్ చేస్తున్నటువంటి పరిస్థితి పబ్లిక్.
బరాబర్ బరాబర్ మన సమస్యలు పరిష్కారం అయ్యే వరకు కొట్లాడుతూనే ఉంటాం. అబ్బా తిండి తినక మానం బీరకాయ చెట్టు పెట్టుకుంటాం, పెరడ్ల బీరకాయ చెట్టు పెట్టుకుంటాం, అది చేదు తెల్లింది, దానికి నీళ్లు పోస్తాం, అన్ని చేస్తాం. తీరా తిని చూసే వరకు చేదు తెలుస్తుంది. వెళ్ళిన తర్వాత బీరకాయలు తినుడు బంద్ చేస్తామా? ఇంకోటి మంచి తీయగొచ్చే వరకు బీరకాయ చెట్టు పెట్టాల్సిందే కదా.
కాకరకాయ అనుకుంటా.
గంతనే బీరకాయ అయినా చేదు వస్తుంది, కాకరకాయ అయినా కాకరకాయ దాని నైజమే చేదు నైజం, అది మొదలే తెలుస్తుంది చేదు అని చెప్పి మొదలే మొదలే తెలుస్తుంది కాబట్టి తెలుస్తుంది.
ఓకే ఓకే ఓకే.
ఈ బీరకాయ అనుకున్నారు జనం. మేము మాకు ఇట్లా ఫాల్స్ దాంట్లో లేకుంటాం, కానీ కొంత నాన్న ఎట్లా అంటే 10 ఏళ్ళు జనము చాలా ఘోరమైన అణిచివేతలు ఉండే కాబట్టి ఒక మార్పు జరుగుతున్న ఆశ అందరికీ ఉండే, మాకు కూడా ఉండే. మేము లేదని కూడా ఏం చెప్తలేం, మేము కూడా ఎక్స్పెక్ట్ చేసినాం.
ఎస్, అవును.
కానీ ఇంత తొందరగా వీళ్ళు సేమ్ అదే బాటలో పోయి సేమ్ అన్లున్న వాళ్ళ నైమ్ గ్యాంగ్లోనే మళ్ళీ వీళ్ళు తీసుకొని వీళ్ళు పొలిటికల్గా ఆపర్చునిటీస్ కూడా అటువంటి వాళ్ళకే జనరల్గా జనాలకు వాళ్ళకే ఇచ్చుకుంటూ పోయారు. మా బుట్టలు మరి ఇవి ఈ సమస్యలు అయితే పరిష్కారం. ఇవో నేను మొదలు తెలంగాణ ఉద్యమానికి వచ్చిందే విద్య చూసి, యూనివర్సిటీలలో ఎడ్యుకేషన్ చూసి, తెలంగాణలో చెట్ల కింద బడులు చూసి, చెట్ల కింద మా పోరగాళ్ళు రా నీడ తిరిగినట్టు తిరుగుతుంటారు, పోరలు వస్తే పంతులు రాడు, పంతులు వస్తే పోరలు రారు, పోరలు పంతులు ఇద్దరు వస్తే రాయనీకి మా సారు గారికి చాకి పీసు లేదో చాకి పీసు లేదో అని 96లో విని అది ఇప్పటిదాకా ఉన్నది, అది ఉన్నది.
కానీ నిజంగా
ఇంటికి తాళాలు, ఇడుపున ముసలోళ్ళు, పాడుబడ్డ ఇండ్లు మా పాలమూరు ఊర్లు అని మారినాయా? పాలమూరు బతుకులు మారినా? మారేది ఉంటే మాకు మా పనే లేదు కదా, మేము ఎందుకు మాట్లాడతాం అబ్బా? ఎందుకు మాట్లాడతాం? మాట్లాడాల్సిన అవసరం లేదు. జనం కూడా వినరు కదా, ఎందుకు వింటారు? అవాస్తవాలు మాట్లాడుతుంటారా?
సరే, ఇదే నిరుద్యోగులు పాపం కాళ్ళ గజ్జలు కట్టుకొని తిరిగిర్రు, బీఆర్ఎస్ పార్టీ కోటేకని చెప్పి ఈరోజు మోసపోయినట్టేనా?
ప్రస్తుతానికైతే అట్నే అనిపిస్తుంది. కానీ చేయాలి వీళ్ళు ఇమీడియట్గా వీళ్ళు చేయాల్సిన అవసరం ఉంది. చేస్తలేరు కదా. నువ్వు జాబ్ క్యాలెండర్ ఇమీడియట్గా, దానికి ఎంతసేపు చెప్పు? జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తుంది. ఈ నీకు ఇచ్చే ఉద్దేశం ఉండేది ఉంటే నీ ఆఫీస్ అంటే నీకు సంబంధించినటువంటి నీ కార్పొరేషన్ వాళ్ళకి సంబంధించినటువంటి పేర్లు అయితేనేమో నీకు రాత్రి రాత్రి ఎలక్షన్ల ముందే నోటిఫికేషన్ రాక ముందే రిలీజ్ చేస్తేవి కదా. మరి ఆ 37 మంది జంప్ టికెట్లు వస్తాయి, అన్నీ వస్తాయి, రాత్రి రాత్రి వస్తాయి.
ఆ పార్టీలోకి వెళ్ళి ఈ పార్టీలో జంప్ కొట్టుతో టికెట్ వస్తుంది.
నీకు పార్టీ ఉండదు, ఏముండదు, ఏం లేదు. ఏరే ఆలోచన ఉన్నా ఏమున్నా వాడు అవినీతి పరుడైనా అంత ముందాక నవ్వనక్కని తిట్టుకున్న వాళ్ళందరూ కూడా వచ్చి టికెట్లు ఇచ్చుకున్నారు, పెట్టుకొని కూర్చున్నారు. మరి ఈ నిరుద్యోగుల సంగతి ఏంది పైసా? దీని సంగతి ఏంది? ఇవి కూడా ఇవ్వచ్చు కదా నువ్వు, ఇవి ముందే నువ్వు హోంవర్క్ చేసి ఇవ్వచ్చు కదా, ఖాళీలు అయితే ఉన్నాయి కదా. ఒక్క రోజులో మా బోటలోకే ఇన్ఫర్మేషన్ రాగా నీకు రాదా ఇన్ఫర్మేషన్? నువ్వు ఇయ్యాలంటే 50,000 60,000 లక్ష లక్ష ఉద్యోగాలు ఇమ్మీడియట్గా స్పాట్లో నువ్వు మొత్తం అనౌన్స్ చేసి నువ్వు అది గాడిలో పడేసి చెప్పనుంటే తెలంగాణ సమాజానికి అయ్యా నేను లంక బిందెలు అనుకున్న కాలి బిందెలని. మరి లంక బిందెలు అనుకునే వీళ్ళు అంతా కొట్లాడిరు, మాకైతే తిరగలే. కానీ అది కరెక్ట్ కాలి బిందెలు కావచ్చు, ట్యాక్సీలు అయితే పోతున్నాయి కదా, వస్తున్నాయి కదా. దాన్ని ఏ సైడ్ పెడతావు, దేని సైడ్ పెడతావు? అదే ఈ చుట్టుపక్కల హైవేల ప్రాజెక్టులు వీటి గురించి కాదు మొదలు కావాల్సింది, ఉపాధి కావాలి. కనీసం మనుషులు బతకాలి, తిండి ఇంత తిండి తిని కడుపు నిండా ఒక గౌరవపూరితమైన బతుకు బతకాలి.
సో చాలా మంది నిరుద్యోగులు కుమిలిపోతా ఉన్నారు అన్న, ఉద్యోగాలు రాక అనేక విధాలుగా అవస్థ పడతా ఉన్నారు, చాలా మంది ఆత్మహత్యలు కూడా చేసుకుంటా ఉన్నారు. ఏం చెప్తారన్న ఫైనల్గా నిరుద్యోగులకు?
ఒకటే క్లియర్గా నిరుద్యోగ తెలంగాణ నిరుద్యోగులకు కూడా క్లియర్గా చెప్తున్నా, ఆత్మహత్యలు వద్దు. Telangana need soldiers not martyrs. అమరులుగా తెలంగాణ కావాల్సింది. చాలా ఇప్పటివరకే చాలా త్యాగాలు జరిగిపోయినాయి. కానీ ఒకటి ఆలోచించండి, ఎవరు ప్రజల తరఫు ఉన్నారు, ఎవరు ఏది ప్రజా సమస్యలు ఎట్లా ఉన్నాయి, వాటిని ఎట్లా తిరగబడాలి, ఎట్లా ప్రశ్నించాలి. తుపాకుల సైడ్ కూడా పోవాల్సిన అవసరం లేదు. Pen is more powerful than gun. So కళాన్ని నమ్ముకుందాం, మన గళాన్ని నమ్ముకుందాం, మన మాటను నమ్ముకుందాం, మన ధైర్యంగా ఉండాలి. ధైర్యంగా ఉండి ప్రశ్నిద్దాం, ప్రశ్నించే తత్వాన్ని పెంచుకుందాం. చాలామంది చాలా అంటే చాలా బాధ అవుతుంటుంది. బయట ఎక్కడన్నా పీజీలు పిహెచ్డీలు చేసేవాళ్ళు కూలి పని చేస్తుంటే, ఆ ఇటుకలు మోస్తుంటే, ఇసుక మోస్తుంటే, సిమెంట్ మోస్తుంటే, ఇటువంటి చిన్న చిన్న గొల్లాలు తలుపులు ఫిట్ చేసుకునే పనులు చిన్న చిన్న కార్మికులు తయారైపోతుంటే చాలా బాధ అనిపిస్తుంది. వాచ్మెన్లుగా ఉంటున్నారు. ఒక పిహెచ్డి అయిన సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి ఒక విద్యార్థి వైఫ్ అమీర్పేటలో కూరగాయలు అమ్ముకుంటుందబ్బా, పిహెచ్డి చేసిన వైఫ్, తమ్ముడును వైఫ్ ఇద్దరు కూర్చొని ఏదో నౌకరి గురించి ఇట్లా వెతుకుతా ఉన్నారు. పోయినా మొత్తం టిఫిన్ సెంటర్లు వచ్చినాయి, చాలా పేదరికంలో ఉన్నారు.
నిరుద్యోగ టిఫిన్ సెంటర్లు కూడా వచ్చినాయి.
కానీ అయినా కానీ ధైర్యంగా ఉండండి. మనం ఎన్నుకున్నటువంటి నాయకులే కరెక్ట్ లేక ఇదంతా వస్తున్నది. ఆ నాయకులు కనుక నిజాయితీ పరులను కనుక చూసి మీరు ఇప్పటి నుంచైనా కానీ అట్లీస్ట్ కనీసం ఏది పడుతుంది, ఏ జెండా పడుతుంది మోసుకపోడు కాదు. మనం ఏ స్థాయిలో ఉన్నాం, ఎట్లున్నాం, అసలు ఎందుకు 1200 మంది ఇప్పుడు చచ్చిపోయారు, ఎందుకు 369 మంది 69 ఎందుకు చచ్చిపోయారు, 52 55లో ముల్కీ నాన్ ముల్కీ జరిగినప్పుడు కావచ్చు, కలపాలి కలపద్దన్నప్పుడు 12 మంది చచ్చిపోయింది. ఇదంతా మనం అదంతా మైండ్లో పెట్టుకొని నిజంగా కొట్లాడారు. ఈవెన్ ఆయుధాలు పట్టుకొని కూడా సాయుధ పోరాటం అప్పుడు కూడా త్యాగాలు జరిగినాయి. తర్వాత మన నక్సలైట్ మూవ్మెంట్లలో కూడా ఇదే జరిగింది. ఇక్కడ కరెక్ట్ కనుక ఉద్యోగాలు ఇక్కడ జర ఆత్మగౌరవంతో కనుక బతికుండేది ఉంటే అవన్నీ జరగపోవు. ఆత్మహత్యలు మాత్రం వద్దబ్బా, కొట్లాడదాం, మా సొంటలో ఉన్నాము, కలిసి కొట్లాడదాం, మన హక్కులు సాధించుకుందాం, దేనికంటే దానికి కొట్లాడదాం. కానీ ఆత్మహత్యల సైడ్ మాత్రం దయచేసి పోకండి అని చెప్పి మీ తరఫుకి నేను విజ్ఞప్తి చేస్తున్నాను తెలంగాణ యువకులకు.
Thank you so much. Yeah, so thank you so much అన్న. సో ఇది పృథ్వీరాజ్ అన్నతో స్పెషల్ క్యామియో. చూస్తూనే ఉండండి మనం టీవీ. నేను మీ only truth with Tirupati. Stay tune. Cameraman నాయుడుతో సోమాజిగూడ press club. Stay tune.